రోడ్ స్టార్ట్ అయింది. నిన్నటి నుంచి ఆల్రెడీ అన్ని బస్సెస్ నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫిట్నెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఫిట్నెస్లో ఎవరైతే చేయలేరో వాళ్ళ వెహికల్స్ అన్ని జప్తు చేయబడతాయి. వెహికల్స్ అన్ని ప్రతి బండి ఫిట్నెస్ కలిగి ఉండాలి. అందులో ఖచ్చితంగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండాలి, ఫైర్ ఎక్స్టెన్షన్ మిషన్ ఉండాలి, అండ్ హ్యామర్ ఉండాలి. అవన్నీ ఖచ్చితంగా లోపల డ్రైవర్ చూసుకోవాలి. ప్లస్ 60 ఏళ్ళు దాటిన డ్రైవర్ను ఎవరు కూడా మీ బస్సులోకి అనుమతించకుండా డ్రైవింగ్ చేయడానికి. ఇవన్నీ నియామకాలు మీరు పాటించి పిల్లలను జాగ్రత్తగా తీసుకొచ్చి జాగ్రత్తగా స్కూల్కు డ్రాప్ చేసి తీసుకుపోవాల్సిన బాధ్యత డ్రైవర్ పైన ఉంటుంది. కాబట్టి డ్రైవర్ కూడా చాలా జాగ్రత్తగా బండి నడిపించాలి. అందులో విధంగా ప్రతి ఫిట్నెస్ చేసుకోమంటారు. ఫిట్నెస్ చేసుకోవడం ఎందుకంటే వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ప్రతిదీ చెక్ చేస్తాం. అందులో బస్సుది బ్రేక్ కండిషన్ బాగుందా, సస్పెన్షన్ సిస్టమ్ బాగుందా, ఇంజన్ ప్రాపర్ వర్క్ చేస్తుందా, పిల్లలకు కావాల్సిన సైడ్ హ్యాంగర్స్ అవన్నీ బాగున్నాయి పట్టుకోవడానికి, ఎక్కడానికి ఫుట్ రెస్ట్ బాగుందా లేదా, ఇవన్నీ చెక్ చేస్తాం మేము. అందుకోసమే ప్రతి బస్సుని ఖచ్చితంగా మేము ఫిట్నెస్ చేసుకోమని చెప్తాము. అందులో భాగంగానే ఇప్పుడు తనిఖీలు స్టార్ట్ అయినాయి. నిన్న వర్షం పడడం వల్ల నిన్న తనిఖీలు చేయలేకపోయినాము. ఈరోజు స్టార్ట్ చేసినాము. అందులో ఇప్పుడు అని స్టార్ట్ చేసేసి ఏ బండికి అయితే ఫిట్నెస్ ఉండదో ఆ బండ్లను మేము ఖచ్చితంగా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి యజమాని తెలియపరిచేది ఏంటంటే మీ వాహనాన్ని ఖచ్చితంగా ఫిట్నెస్ చేసుకోవాల్సిందిగా బాధ్యతగా భావించి ఖచ్చితంగా ఫిట్నెస్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.